రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా vemulawada రూరల్ మండలం హనుమాజీపేట హై స్కూల్ విద్యార్థులతో రూరల్ ఎస్ఐ మారుతి ఆధ్వర్యంలో రహదారి భద్రత అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రూరల్ ఎస్ఐ మారుతి మాట్లాడుతూ విద్యార్థులకు ట్రాఫిక్ నియమాలు, రహదారి భద్రత అవగాహన ఇప్పటి నుంచి కలిగి ఉండాలి అనే ఉద్దేశంతో కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. మద్యం తాగి వాహనాలు నడపవద్దని, రాంగ్ రూట్లో వాహనాలు నడపడం, ట్రిపుల్ రైడింగ్ చేయరాదని, రహదారి ప్రమాదాలతో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని, మైనర్ విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనాలు నడపొద్దని, వాహనాలు నడిపి ఏదైనా ప్రమాదం జరిగితే వారి తల్లిదండ్రులు కూడా చట్టరీత్యా శిక్షార్హులు అవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో vemulawada రూరల్ మండల ఎంఈఓ కిషన్, ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ రోడ్ భద్రత అవగాహన సదస్సు గురించి vemulawada రూరల్ మండలంలోని హనుమాజీపేట గ్రామం హై స్కూల్లో 150 మంది విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ తీసినాం. ర్యాలీ తీసి వారి కుటుంబ సభ్యులకు కానీ వారి పిల్లలకు కానీ అవగాహన చేయడం జరిగింది. వాహనాలు నడిపితే యాక్సిడెంట్ అయితే నష్టపోయేది వారి కుటుంబ సభ్యులు కాబట్టి హెల్మెట్ ధరించాలి. మొత్తం పనిలు తీసుకొని ఎక్కడ వాహనం నడపరాదు. మైనర్ పిల్లలకు బండ్లు ఇవ్వరాదు. మన స్పీడ్గా నడపరాదు. కార్లో కూర్చుంటే, వెహికల్లో కూర్చుంటే సీటు బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలి. చాలా నియమాలు ఇవన్నీ పాటించి ముగ్గురు ముగ్గురు ఎక్కిపోయి స్పీడ్గా పోతుంది, యాక్సిడెంట్ అవుతుంటుంది కాబట్టి ఇలా పిల్లలందరికీ అవగాహన కల్పించడం జరిగింది. ఇలాగే ఈ మంత్ 31 వరకు కూడా రోజుక ప్రోగ్రాం నిర్వహించబడుతుంది మా ఆధ్వర్యంలో.